ఇవాళ ఒక మంచి శ్లోకం చెప్తాను, వినండి. సుఖార్థీ చేత్ త్యజేత్ విద్యా విద్యార్థీ చేత్ త్యజేత్ సుఖం సుఖార్థినః కుతో విద్యా కుతో విద్యార్థినః సుఖం. అంటే సుఖపడాలని కోరుకుంటున్న వాడివైతే విద్యను వదిలేసేయ్, విద్యను అభ్యసించాలని కోరుకుంటున్న వాడివైతే సుఖమును వదిలిపెట్టేసేయ్. సుఖపడేవాడికి విద్య ఎలా వస్తుంది, విద్యను అభ్యసించేవాడికి సుఖం ఎలా వస్తుంది అని. విద్య అంత సులభంగా వచ్చినది కాదు, కష్టపడి అభ్యాసం చేయాలి. నాన్నగారు ఎప్పుడు అంటుంటారు, చదువుకి చీకటి చింతనం ఉండాలమ్మా అని. ఇవాళ పాఠం అయిపోయాక రేపటి పాఠం రెండు లైన్లు చెప్పి కానీ ముగించేవారు కాదు. నాకంటా ముందు నువ్వు పుస్తకం మూసేమోకమా అంటూ ఉండేవారు. ఒక క్రమశిక్షణతో ఒక తపస్సులాగా సాధిస్తేనే విద్య బాగా అలవడుతుంది. చదువుకుంటూ చదువుకుంటూ ఉండడమే సుఖం అనుకోవాలి. చదువు బాగా వంటబట్టాక వచ్చే ఆ ఆనందమే వేరు, అవునా?